జై బాబు,
ఎవరైతే పూర్ణచంద్ర ప్రసాద్ ఉన్నాడో ఆరోగ్య రీత్యా ఆయన ఒక యాభై వేల రూపాయలు యాభై ఐదు వేలు బిల్లులు ఇచ్చాడు. ఈరోజు ఇరవై ఆరు వేల రూపాయలు చెక్ తీసుకుని వచ్చి ఆయన ఇంటికి ఆయన ఇంట్లోనే తెచ్చి ఇవ్వడం జరుగుతున్నది. ఈయన పరిస్థితి చాలా ధైర్యంగా, తప్పకుండా ఆయనకి ఇల్లు ఇచ్చేయడానికి కూడా మనం ప్రయత్నిస్తామని సరే తెలియజేస్తాం.
ఆల్రెడీ వచ్చేసినారు.
ఎవరు ఫిల్టరు? ఎవరు ఫిల్టర్? ఎవరు ఇవాళ చూడండి, ఇది వచ్చిందమ్మా. నీ ముఖం ఇస్తా ఉన్నా మూడు రోజులు నాలుగు రోజులకి ఇక్కడ ఏడు రోజులు నీళ్ళు రాలేదని మనుషులు బాధపడుతూ ఉంటాయి. ఇక్కడ ఇది బ్యాంక్ వీధి ఉంది కదా, వివేకానంద బ్యాంక్ వీధి, ఇది ఆంధ్ర బ్యాంక్ వీధి. ఎన్ని రోజులకి ఇస్తాడు? ఇంకా వేసిన రోజుకి మళ్ళీ వేసే రోజుకి ఏడు రోజులు అయిపోతుంది. మూడు రోజులకి నువ్వు నీళ్ళు లేకపోతే మళ్ళీ నీ కథ ఉంది చెప్తాను నేను. అవంతా నేను వినే స్టేజ్లో ఉండను.
Hi sir.
ఈరోజు సైదాపేటలో ఉన్న శ్రీదేవి గారికి నలభై వేల రూపాయలు సీఎంఆర్ఎఫ్లో ఆ రోజు నా దగ్గర బిల్లులు ఇచ్చినప్పుడు నేను తీసుకొని వచ్చి వీళ్ళ ఇంటికి ఇవ్వడం జరుగుతున్నది. వీళ్ళు చాలా బీపీఎల్ కేటగిరీలో ఉన్నారు. పైన స్లాబ్ కూడా లేదు. ఇది అద్దె ఇల్లు అనుకుంటాను నేను, వీళ్ళకి సొంత ఇల్లు కూడా లేదు. ఈ పాప ఏదైతే ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు ఈరోజు సీఎంఆర్ఎఫ్లో వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చి వాళ్లకు చెక్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ ఏరియా చాలా వెనుకబాటుతనానికి గురి ఉంది. తప్పకుండా దీనికి అభివృద్ధి తీసుకో వెళ్తామని చెప్పి సైన్యం తెలియజేస్తుంది.
జై బాబు, జై బాబు.
ఈరోజు ఇరవై వార్డులో రామకృష్ణ తులసమ్మ వార్డులో డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కు ఖాదర్ బాషా గారి కుటుంబానికి ముఖ్యమంత్రి సహాయ నిధులు ఇవ్వడం జరుగుతున్నది. చూడండి, వీళ్ళ ఇంటి పరిస్థితులు షీట్లలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. మనము ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా ముందుకు తీసుకొని నడుస్తున్నది. ప్రభుత్వ లక్షణం ఏమంటే ప్రతి ఒక్కరికి ఆదరించేలా, ప్రతి ఒక్కరికి దగ్గర తీసుకోవాలా. అదే క్రమంగా శాసనసభ్యుడిగా నేను వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి ఇంట్లోనే చెక్ ఇస్తే అక్కడున్న వాస్తవాలు, అక్కడున్న సమస్యలు అదేవిధంగా వాళ్ళకి నేనే కలిసి ఇచ్చినట్లు అయితే అది నా కాన్స్టిట్యున్సీ ప్రజలతో కలిసి నేను వాళ్ళతో కొంతసేపు పంచుకొని అక్కడ వాళ్ళకి చెక్ రూపంగా ఇచ్చేసి వెళ్ళినప్పుడు కొన్ని అక్కడ ఉన్న సమస్యలు కానీ ఇష్యూస్ కానీ తెలుస్తాయని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళ ఇండ్ల దగ్గరికి వచ్చి చెక్ ఆయన ఖర్చు పెట్టిన డబ్బులు ఆ రోజు నాకు తెలిసి తక్షణం నాకు తెచ్చి బిల్లులు ఇచ్చిన తర్వాత శాంక్షన్ ఇచ్చి ఈరోజు చెక్ వాళ్ళ ఇంటికి తెచ్చిస్తున్నాను.
ఎవరు ఇక్కడ అడ్మిన్ ఎవరన్నా ఉన్నారా?
Sir sir admin ఎవరు లేరు.
సచివాలయం వెల్ఫేర్ కానీ అడ్మిన్ కానీ.
Balu sir, so Khan sir.
నాయకత్వం షాన్బాజా గారి నాయకత్వం. జై బాబు.
నా ఇక్కడ చూడు, చూడన్నా.
అక్కని తీసుకోండి అన్న, ఆయిస్తాను అన్నా అన్న అన్న.
నా ఇంకా కొద్దిగా వి షేప్ రండి.
జై బాబు,
జై జై. ఇంకా ఓకేనా, ఇక్కడ చూడన్నా.
జై బాబు.
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం.
ఈరోజు సిఎంఆర్ఎఫ్లో ముప్పై నాలుగో వార్డు ముప్పై ఐదో వార్డులో ఎల్లుట్ల శ్రీనివాసులకు దాదాపు అరవై ఆరు వేల ఏడు వందల పదమూడు రూపాయలు సీఎంఆర్ఎఫ్ రూపంగా వీళ్ళు ఇచ్చిన బిల్లులకు ఈరోజు చెక్ తీసుకుని వచ్చి వాళ్ళ ఇంటి ముందర వాళ్ళ ఇంట్లోనే ఇవ్వడం జరుగుతున్నది. ఇది పూర్తి స్థాయిగా వీళ్ళకి వచ్చే డబ్బులు కాదు. శాసనసభ్యుడిగా నా బాధ్యత వీళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడున్న ఆస్తి సమస్యలు తెలుసుకొని దీన్ని సకాలంలో పరిష్కారం పెట్టి ఉన్న పనితీరు పైన, అధికారుల పనితీరు పైన ఇక్కడ సమీక్షించి తెలుసుకొని ఏమి ఈ ఇదే చెక్కులు నేను కావాలంటే మన ఇంటి దగ్గరే ఒక ఒక షామియానా వేసి అక్కడే పంపిణీ చేయొచ్చు. అది లేకుండా మనం నేరుగా నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు మళ్ళా నేను ఒకసారి ఈ రూపంగా కలిసినట్లయితే అది అన్ని వార్డులు, గ్రామాలు, వీధులు తిరిగినట్లుంటుంది, అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకున్నట్లుంటుంది. ఆ కోణంలో నేను ప్రతి ఆదివారం చెక్కులు దాదాపు ఈరోజు నలభై ఏడు లక్షల చెక్కులు దాదాపు పంపిణీ చేస్తున్నాము. ఈ చెక్కులన్నీ ఇప్పుడు అందరికీ ఎవరికి వాళ్ళ చెక్కులు అందజేస్తున్నాము. సవినయం తెలియజేస్తున్నాము.